హాయ్ అండి, అందరు బాగున్నారా? మేమైతే గణేష్ పూజ చేస్తున్నాం. చూడండి, మా గల్లీ గణేష్ అని పొద్దున వీడియో అయితే పెట్టినా కదా, ఆ గణేషునికి పూజ సామాన్ అయితే ఇగో చూడండి. ఇగో మంగళారతులు, ఇగో గణేషునికి అయితే మేమైతే పంచామృతంతో అభిషేకం చేస్తాము. ఇగో ఈ గణేషునికే చేస్తాము ప్రతిసారి. అందరూ గల్లీ వాళ్ళందరూ దీనికే చేస్తారు. చూడండి, ఇగో గణేశుడు, ఇగో గంట, ఇగో రావిశములు, ఇగో హారతిది, ఇగో ప్లేట్స్, చెంబు, ఇగో సామాన్ అయితే చూపిస్తా చూడండి. ఇగో పెద్ద దండ అయితే తెచ్చినాం మేము. ఇగో ఫ్రూట్స్, ఇగో ఇందులోనైతే యాపిల్, అనారు రెండు రకాలు అవి. ఇగో ఇలా జామకాయలు, ఇగో బత్తాయిలు, ఇగో ఇళ్ళనైతే ఇగోండి. ఇదైతే కలసం కొబ్బరికాయ, బూరితోటే పెడతారు కదా, ఇది కలసం కొబ్బరికాయ. ఇగో కొబ్బరికాయలు అన్నీ ఇందులో వేసేసిన చూడండి. ఇగో ఇవైతే అగరబత్తీలు పెట్టడానికని, దేవుని దగ్గర పెట్టడానికి ఉండదు కదా, అందుకని ఈ అగరబత్తీలు అయితే తీసుకొచ్చిండు. చూడండి, ఇగో ఇరవై ఒక్క పత్రి అయితే ఇందులో ఉన్నాయి. మెయిన్ మెయిన్ అయితే చూపిస్తా చూడండి. ఇగో దేవుడికి కావాల్సింది మెయిన్ అయితే ఎలక్కాయ, మారేడుకాయ, ఇగో ఏలక్కాయ, ఇగో ఇది కూడా పెడతారు కదా. ఇరవై ఒక్క పత్రి ఇవన్నీ అయితే. ఇగో ఇదైతే దేవుడి పంచ, ఇగో చెల్ల, ఇగో ఇదైతే కలశం మీదిది బ్లౌజ్ పీస్, ఇగో దేవుడి ఆయిల్ అది. ఇగో సామాన్ లిస్ట్ అయితే మొత్తము పూజా స్టోర్ వాళ్ళు అయితే అన్ని ఇందులోనే ఇచ్చిర్రు చూడండి. ఇగో ప్యాకింగ్ అయితే ఇలా ఉంది. ఒత్తులు, అగరబత్తీలు, ప్రతి ఒక్క ఐటెం, నవధాన్యాలు, బుక్క గులాలు అన్నీ అన్నీ ఇందులోనే ఉంటాయి చూడండి. ప్యాకింగ్ అయితే ఇలా వచ్చేసింది. ఓకేనా? వినాయకుడిని అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత చూపిస్తా. Okay, bye friends. ఇగో గణేషుంది అయితే దీపము, ఇగో చూడండి పెద్ద దీపం, కంచులు ఇవైతే దీపం పెట్టడానికి.
అది తీసుకో పంతులు, అది తీసుకో, దాని కిందికి వెళ్ళిరా. ఏం కాదు, దాని పక్కకి వెళ్ళి వస్తుంది, తీసుకో.
ఆ, తిరుగు, మొత్తం తిరుగు. ఆ, తిరుగు.
అరే ఏం కాదు. రైట్, ఇప్పుడు పెట్టా, అయిపోయా.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
చైలో పట్టారా?
లక్కీ
అది లేపినా.
ఆశివా పెడదాం ఎందుకన్నా అన్న వీడియో తీసేస్తారు.
వెనక వెనక వినాయకుని వెనక.
వీడియో పంపించాను.
కుసురు కుసురు.